Hi, I'm Doctor B. Saikanth Kumar, consultant nephrologist from A S Clinics, Kothapet. So ఇవాళ మనం తెలుసుకోవాల్సిన సంగతి ఏంటంటే, kidney failure ఉన్న వాళ్ళకి ఏం options best. So kidney failure ఉన్న వాళ్ళకి డయాలసిస్ అనేది స్టార్ట్ చేస్తాం. అది హీమోడయాలసిస్ ఉండొచ్చు, పెరిటోనియల్ డయాలసిస్ ఉండొచ్చు. కానీ బెస్ట్ ఆప్షన్ అంటే మాత్రం ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. ట్రాన్స్ప్లాంటేషన్ అంటే ఏంది, ఎవరు ఇవ్వాలి, ఏ టైప్స్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉన్నాయి అంటే టూ టైప్స్ ఆఫ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ ఉంటాయి. ఒకటి లైవ్, ఇంకొకటి కెడవర్. లైవ్ అంటే ఏంటంటే ఎవరైనా నియర్ రిలేటివ్స్, అంటే మదర్ ఫాదర్ లాంటిది, వైఫ్, చిల్డ్రన్స్, బ్రదర్స్, సిస్టర్స్, ఇవన్నీ వీళ్ళని ఇస్తే వీళ్ళ దగ్గరున్న వాళ్ళని తీసుకుంటే అది లైవ్ రిలేటెడ్ ట్రాన్స్ప్లాంట్ అనుకుంటాం. ఒకరున్న దగ్గరున్న వాళ్ళకి ఎవరైనా ఇవ్వడం కుదరకపోయి, లేకపోతే క్లోజ్ ఫ్రెండ్స్, రిలేటివ్స్ వాళ్ళని ఇవ్వాలనుకుంటే దానికి అన్రిలేటెడ్ ట్రాన్స్ప్లాంట్స్ అంటాం. అన్రిలేటెడ్ ట్రాన్స్ప్లాంట్స్ అన్నప్పుడు మనము పర్మిషన్ తీసుకొని గవర్నమెంట్ నుంచి మనం చేయడానికి కుదురుతుంది. సెకండ్ ఏంటంటే కెడవర్. అంటే మన దగ్గర తెలంగాణలో వీటిలో జీవన్ దాన్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది. మనం ఏంటంటే ఆల్రెడీ డయాలసిస్ ఇనిషియేట్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ గ్యాప్ తర్వాత ఒకవేళ వాళ్ళకి డయాలసిస్ రెగ్యులర్గా అవసరం పడుతుందంటే మనం ఈ జీవన్ దాన్ దాంట్లో ఎన్రోల్ అవ్వచ్చు. ఇందులో ఏంటంటే మెయిన్గా బ్రెయిన్ డెడ్, అంటే బ్రెయిన్ ఫంక్షనింగ్ లేని వాళ్ళకి ఇప్పుడు డొనేట్ కిడ్నీ ఆర్గన్స్ డొనేట్ చేసే అవకాశాలు ఉంటాయి. సో ఒకవేళ వాళ్ళ రిలేటివ్స్ అందరూ ఒప్పుకొని ఆర్గన్ డొనేట్ చేయాలంటే ఆ కిడ్నీస్ ఏదైతే ఉందో ఎవరికైతే డయాలసిస్ చేస్తున్నారో పేషెంట్స్కి వాళ్ళకి ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇదేంటంటే ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వడానికి ఉండదు. జీవన్దాన్లో ఎన్రోల్ అయిన వాళ్ళకి లిస్ట్ ప్రకారంగా వాళ్ళకి పాయింట్స్ ఉంటే దాని ప్రకారం మనం కిడ్నీస్ అనేది ఇవ్వచ్చు.